అందరికీ నమస్తే అండి. నిన్న జరిగినటువంటి కడప మహానాడు కార్యక్రమం గురించి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కొన్ని వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఏంటంటే కడప మహానాడు కార్యక్రమం అట్టర్ ప్లాప్ అయిపోయింది, జనాలు ఎవరు లేక కుర్చీలు వెలవెలబోతా ఉన్నాయి, అసలు చంద్రబాబు నాయుడు ప్రెస్ మీట్ ప్రారంభిస్తున్నాడు అనే లోపు జనాలందరూ లెగిసి వెళ్ళిపోతున్నారని చెప్పి పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ పార్టీలో సోషల్ మీడియాలో వాళ్ళ యొక్క టీవీ ఛానల్స్లో విస్తృత స్థాయిలో బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేస్తూ ఉన్నారు. అసలు నిన్న జరిగినటువంటి కడప మహానాడు కార్యక్రమం సూపర్ డూపర్ సక్సెస్ అయింది. సుమారు 2 లక్షల పైచిలుకుల కార్యకర్తలు అక్కడ అటెండ్ అయ్యారు. జనాలు నుంచుంటానికి నడవడానికి కూడా ఖాళీ లేదు. కానీ వీళ్ళు మాట్లాడే మాటలు చూస్తుంటే వాళ్ళకి పచ్చకామర్లు వచ్చినట్టు లోకం అంతా పచ్చ కనబడుతున్నట్టు కూటమి ప్రభుత్వాన్ని చూసి ఈ పసుపు జెండాను చూసి వాళ్ళకి గజగజ వణుకుపోతూ ఉంది. అందుకే ఏం చేయలేక అర్థం కాక సునకానందం పొందుతూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం మీద పడేయడం తప్ప ప్రజలకు గత 5 సంవత్సరాలు చేసిందంటూ ఏమైనా ఉందా? వీళ్ళు మాత్రం సిద్ధం సభల్లో గ్రీన్ మ్యాట్ విజువల్స్ వేసి అక్కడ ఏం ఇక్కడ ఏం చేయలే. అలాగా ఇక్కడ గ్రీన్ మ్యాట్ విజువల్స్ ఏమి లేవు, అంతా డైరెక్ట్ లైవ్ టు లైవ్ అంతే. ఇక్కడ కుర్చీలు ఖాళీగా ఎందుకున్నాయి? వీళ్ళు ఏం చేశారంటే అక్కడ ఏదో వైఎస్ఆర్సీపీ పార్టీ వాడో లేదంటే సాక్షి పేపర్ వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా, కరెక్ట్గా భోజన టైంకి భోజనం చేసే వాళ్ళు ఎక్కడ ఉంటారు? భోజన హాల్లో ఉంటారు. ఇక్కడ కార్యక్రమం జరిగే దగ్గర కుర్చీలు ఎందుకు ఖాళీగా ఉంటాయి? మొత్తం ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అక్కడ భోజనానికి లేరు కాబట్టి ఇక్కడ ఖాళీగా కుర్చీలు కనబడతాయి. కనీసం ఈ మాత్రం తెలివితేటలు కూడా లేకుండా వీళ్ళు ఏం చేస్తున్నారో రాజకీయాలు వీళ్ళు ఏంటో కూడా అర్థం కాని పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది. గత 5 సంవత్సరాలు మీరు చేసినటువంటి డ్రామాలు, మీ యొక్క గ్రీన్ మ్యాట్ విజువల్స్ ప్రజలు చూసి 11 సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా చేశారు. ఇలాంటి పనులు చేయబట్టే ఈ రోజున వాళ్ళు భోజనంకి వెళ్ళి భోజనం తింటుంటే ఖాళీ కుర్చీలు చూపించి జనాలు లేరు, కుర్చీలు వెలవెలబోతా ఉన్నాయి. ఎందుకు వచ్చిన రాతలు, ఎందుకు వచ్చిన మాటలు? గత 5 సంవత్సరాలు మీరు చేసినటువంటి పనులకి ప్రజలు అదంపాతాలను తొక్కారు. అయినా మీకు బుద్ధి రాదంటే రాదు. సిద్ధం సభల్లో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పని ఏంటంటే గ్రీన్ మ్యాట్ విజువల్స్ వేసి లేని జనాన్ని ఉన్న జనంగా సృష్టించేశాడు. అంటే జగన్మోహన్ రెడ్డి వస్తుందని చెప్పి తండోపతండాలుగా జనం విస్తృత స్థాయిలో వచ్చారని చెప్పి Jaganmohan Reddy green mat visuals చేశాడు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి డ్రామాలు కనుక చూస్తే కోడికత్తి డ్రామాలు ప్లే చేశాడు, గులకరాయి డ్రామాలు ప్లే చేశాడు, తర్వాత గొడ్డలిపోటు డ్రామాలు ప్లే చేశాడు, ఆఖరికి ఫైనల్గా గ్రీన్ మ్యాట్ విజువల్ డ్రామాలు ప్లే చేశాడు. కానీ వర్కౌట్ అయిందా? అన్నిసార్లు వర్కౌట్ అవ్వవు కదా. కోడికత్తి డ్రామా వర్కౌట్ అయింది గతంలో, తర్వాత గులకరాయి డ్రామా మొన్న ప్లే చేసాడు, అది వర్కౌట్ కాల. బాబాయ్ గొడ్డలపోటు డ్రామా ప్లే చేసాడు, అది వర్కౌట్ అయింది. ఇక్కడ గ్రీన్ మ్యాట్ విజువల్స్ డ్రామాలు ప్లే చేసాడు, అది వర్కౌట్ కాల. అంటే ప్రతిదీ వర్కౌట్ అవుద్దని చెప్పి అనుకోకూడదు. కొన్ని వర్కౌట్ అవుతాయి, కొన్ని వర్కౌట్ అవ్వవు. సింపతి గేమ్ ప్లాన్ చేయాలని చెప్పి చూస్తాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వం ఈ రోజు నిర్వహించినటువంటి మహానాడు కార్యక్రమంలో ఇక్కడ ఎటువంటి గ్రీన్ మ్యాట్ విజువల్స్ లేవు. ఇక్కడ కార్యకర్తలు మెయిన్, టీడీపీకి కొన్నంత బలం ఈ యొక్క కార్యకర్తలే. కార్యకర్తలను ఎందుకు మోసం చేసుకుంటారు? ప్రజల్ని ఎందుకు మోసం చేసుకుంటారు? అధికారం ఇచ్చినటువంటి ఆ ప్రజల్ని కూటమి ప్రభుత్వం ఎందుకు మోసం చేస్తుంది? ఈ రోజున కూటమి ప్రభుత్వం నిర్వహించినటువంటి ఈ మహానాడు కార్యక్రమం ఎవరు ఏమనుకున్నా సరే ఖచ్చితంగా 100కి 100% సూపర్ స్ట్రైక్ రేట్తో ఈరోజు దూసుకుపోతూ ఉంది. ఇంకా 2 రోజులు మహానాడు కార్యక్రమం ఉంది. ఈ 2 రోజులు ఇక వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు నిద్ర కూడా పట్టదేమో, ఎందుకంటే ఆ జనాన్ని చూసి ఒక రోజులోనే ఇంత హంగామాగా హుందాతనంగా స్టార్ట్ అయినటువంటి ప్రోగ్రాం చూసి వాళ్ళు తట్టుకోలేక వాళ్ళ యొక్క వెబ్సైట్లో వాళ్ళ యొక్క అఫీషియల్ ఛానల్స్లో ఒక్కటే రాతలు, మహానాడు అట్టర్ ప్లాపు, చంద్రబాబు నాయుడు ప్రసంగం ప్రారంభిస్తే అందరూ వెళ్ళిపోతా ఉన్నారు, అసలు జనాలే లేరు, కుర్చీలన్నీ వెలవెలబోతా ఉన్నాయి, ఫ్లెక్స్లు చిరిగిపోతా ఉన్నాయి, భోజనాలు అన్నీ వసతులు సరిగ్గా లేవని చెప్పి రాతలు రాయడం మొదలుపెట్టారు. ఇక్కడ కూటమి ప్రభుత్వం వ్యవహరించే తీరు ప్రజలందరికీ తెలుసు. మీరెన్ని మసిపూసి మారేడుగా ప్రయత్నాలు చేసినా ప్రజలైతే నమ్మే ప్రసక్తులు లేరయ్యా జగన్మోహన్ రెడ్డి. నువ్వు 2029లో అధికారంలో రావడం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నావని అర్థమైంది. నువ్వు కూటమి ప్రభుత్వం మీద ఎన్ని బురద జల్లే రాజకీయాలు చేసినా, ఎన్ని శవ రాజకీయాలు చేసినా పట్టించుకునేవాడు ఎవడో లేడు. నీ ప్రయత్నాలు నువ్వు ఎన్నైనా చేసుకో, మీ వైఎస్ఆర్సీపీ పార్టీలు ఎన్ని వీడియోలు కావాలో అన్ని వీడియోలు రిలీజ్ చేసుకోండి, అంతే తప్ప మిమ్మల్ని ప్రజలు పక్కన పెట్టేసారు అన్న విషయం ఎప్పుడు తెలుసుకుంటామంటే రేపు 2029 ఓటములు కూడా నువ్వు రుచి చూసిన తర్వాత ఇక ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలకి గుడ్ బై చెప్తున్నా అని చెప్పి అప్పుడు అర్థమవుద్ది నీకు.